Welcome to J P News.
మార్చి ఎనిమిది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న వారోత్సవాల్లో భాగంగా తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మూడవ తేదీ సోమవారం సాయంత్రం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి I C D S C D P O Shamshad Begum, circle inspector A V Ramana, I C D S సూపర్వైజర్లు, అంగన్వాడీ కార్యకర్తలు విద్యార్థులతో కలిసి పట్టణంలో క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. బేటీ బచావో బేటీ పడావో నినాదంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఆడపిల్లలను రక్షిద్దాం, ఆడపిల్లలను ఎదగనిద్దాం అంటూ నినాదాలు చేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐ ఏవి రమణ మీడియాతో మాట్లాడారు. మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా మూడవ రోజు బాల్య వివాహాల నిర్మూలనకు క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగిందన్నారు. బాల్య వివాహాలు చేసినా, ప్రోత్సహించినా చట్టరీత్యా నేరమని తెలియజేశారు. ఆడపిల్లలపై వివక్షత వద్దు, ఆడపిల్లలను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం, చదవనిద్దామని పేర్కొన్నారు.
మహిళా దినోత్సవం అందులో భాగంగా వారోత్సవాలు అనేది మనకి ఎనిమిదో తారీఖు వరకు వారోత్సవాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా ఈరోజు ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క ర్యాలీ, క్యాండిల్ ర్యాలీ, ఇదేంటంటే బాల్య వివాహాలు అరికట్టాలనే దాని మీద ఉద్దేశంతో ఈరోజు ఒక ప్రోగ్రాము మనం కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ఈ యొక్క జడ్పీ హై స్కూలు, బాలికల జడ్పీ హై స్కూలు ఈ పిల్లల పిల్లలందరినీ కూడా మొబిలైజ్ చేసినటువంటి ప్రధానోపాధ్యాయురాలు, అలాగే అలాగే సిడిపిఓ మేడం గారు, అలాగే పీఈటీ మేడం గారు, అలాగే హాస్టల్ వార్డెన్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మహిళా పోలీస్కి, అలాగే ఉమెన్ ఎస్ఐ గారికి, అలాగే మనకు వచ్చినటువంటి ఇక్కడ వచ్చినటువంటి అంగన్వాడీ టీచర్స్కి అందరికి కూడా ప్రత్యేకంగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పోలీస్ శాఖ తరఫున. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం అంటే రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహించ తలపెట్టినారు. ఇది దానిలో భాగంగా ఈరోజు బాల్య వివాహాలని అరికట్టాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా బాల్య వివాహాలు నేరమని తెలుసు, అయినా కూడా ఈ యొక్క సంబంధాలు మంచి సంబంధాలు వచ్చాయని ఆడపిల్లని ఇమీడియట్గా తొందరగా పద్దెనిమిది ఏళ్ళు నిండక ముందే ఆడపిల్లకి తొందరగా పెళ్లి చేసేసి అత్తారింటికి పంపించేయాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులే ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉన్నారు. ఇది చట్టరీత్యా నేరం. దీనికి రెండు సంవత్సరాల వరకు జైలు శిక్ష ఉంటుంది, లక్ష రూపాయల వరకు జరిమానా కూడా ఉంటుంది. ఆడపిల్ల ఎదుగుదల లేకుండా పద్దెనిమిది ఏళ్ళు నిండకపోతే ఆ అమ్మాయి శారీరకంగా ఎదుగుదల అనేది ఉండదు. ఈ ఎదుగుదల లేనప్పుడు ఆ అమ్మాయికి ఏదన్నా మ్యారేజ్ చేసినప్పుడు ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యి ఆ బిడ్డని కనేటప్పుడు పద్దెనిమిది ఏళ్ళు నిండకుండా ఆ బిడ్డని కనాలి అంటే ఆ శారీరక శారీరకంగా ఎదుగుదల లేని బిడ్డ పుట్టడం అవకాశం ఉంటుంది. అలాగే రక్తహీనత వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తల్లి బిడ్డకు కూడా ప్రాణాపాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా పేరెంట్స్ అందరూ కూడా దీని మీద అందరూ కూడా అవగాహన పెంచుకోవాలా, సాధ్యమైనంత వరకు ఆడపిల్లల్ని చదివించాలా, మంచి ఉద్యోగం తెప్పించుకోవాలా, అలాగే ఆడపిల్లల్ని బతకనివ్వాలా. ఎందుకంటే మనం ఒక వంద సంవత్సరాల క్రితం అయితే ఆడపిల్లలు పుట్టినప్పుడు ఏం చేస్తారు జనరల్గా కొంతమంది, అందరూ కాకపోయినా కొంతమంది ఆడపిల్లల్ని పురుట్లోనే చంపేసేటువంటి సంఘటనలు చాలా చూసాం. అలాగే ఆడపిల్లల్ని చదివించకుండా ఇంట్లో పనులకు పెట్టేవాళ్ళు, లేకపోతే ఏదన్నా కూలి పనులకు పంపించేవాళ్ళు. మగపిల్లాడిని మాత్రం ఏదైనా స్కూల్లోకి పంపించేవాడు, వాడే ఏదో మొత్తం మన యొక్క ఈ కుటుంబాన్ని వాడే సాకుతాడనే ఉద్దేశంతో, భవిష్యత్తులో మనకి తలకరువు పెడతాడనే ఉద్దేశంతో మగపిల్లవాడిని అన్ని రకాలుగా చూస్తూ ఉంటారు. ఆడపిల్లల పట్ల అన్ని రకాలుగా ఆడపిల్లల్ని అణిగి తొక్కి ఉంచేటువంటి కాలం నుంచి ఇప్పుడిప్పుడే ఆడపిల్లలు బయటకు వస్తూ ఉన్నారు, అన్ని ఉద్యోగాల్లో ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా ఆడపిల్లలు ప్రతి దాంట్లో కూడా ఆడపిల్లలు ముందుంటున్నారు. అన్ని విషయాల్లో కూడా వీళ్ళు చదువుకొని మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. మా దగ్గర ఇక్కడ ఉమెన్ ఎస్ఐ గారు ఉన్నారు, అలాగే మా డిఎస్పీ గారు కూడా ఉమెను. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో కూడా స్థిరపడతా ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఎదగనిద్దాం, అలాగే బతకనిద్దాం, మంచిగా చదువుకొనిద్దాం. కాబట్టి ఆడపిల్లల పట్ల ఏ రకమైనటువంటి వివక్ష లేకుండా అందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినటువంటి సిడిపిఓ మేడం గారికి, అలాగే ఈ యొక్క స్కూలు యాజమాన్యం వారికి ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.